శ్రీ విజయ దుర్గా రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో కార్తీక మాసం ఇరవై నాలుగో రోజు స్వామివారికి వివిధ రకాల పండ్ల రసాలతో పంచామృత అభిషేకాలు నిర్వహించినట్లు ఆలయ అర్చకులు చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, సహాయ అర్చకులు చింతలపాటి నాగ వెంకట పవన్ కుమార్ శర్మ తెలిపారు. శుక్రవారం భీమనవారిపేట మిల్క్ ప్రాజెక్టు ఎదురుగా వేంచేసి ఉన్న శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో అభిషేకాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వేకువజాము నుండి స్వామివారికి వివిధ రకాల పండ్ల రసాలతో ఉదయం ఐదు గంటల నుండి మధ్యాహ్నం పదకొండు గంటల వరకు అభిషేకాలు జరిగాయని సందర్భంగా వారు తెలిపారు. నిత్యం ప్రతిరోజు సాయంకాల ప్రదోషకాలంలో ఆకాశదీప కార్యక్రమం నిర్వహించబడుతుందన్నారు. స్వామివారికి నిత్య కైంకర్యాలు, ప్రత్యేక పూజలు నిర్వహించబడతాయన్నారు. ప్రతిరోజు ఒక్కో ద్రవ్యంతో స్వామివారికి అభిషేకాలు నిర్వహిస్తూ దాని యొక్క తాత్పర్యాన్ని భక్తులకు వివరించడం జరుగుతుందన్నారు. ఈ రోజు స్వామివారికి తుమ్ము పూలతో అర్చన నిర్వహించడం విశేషం. భక్తులు తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నామని అన్నారు. ఈ కార్యక్రమం ఆలయ కమిటీ వారి పర్యవేక్షణలో జరుగుతుందని తెలిపారు.
ఓం శాం విశ్యాం విశ్యాం.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
సమస్త సమస్త.
అభిషేకో దిశాం.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మస్మై శ్రీ గురవే నమః. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. భక్తమహాశ్రీంద్ర కూడా విజ్ఞప్తి. శ్రీ విజయదుర్గా రామలింగేశ్వర పంచముఖాంజనేయ స్వామి వారి సన్నిధానంలో కార్తీక మాసం సందర్భంగా ఈరోజు స్వామివారికి ప్రాతకాలం నుంచి పంచామృతాభిషేక కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరిగినాయి. ఈనాడు స్వామివారికి ప్రత్యేకంగా తుమ్మి పూలతో అర్చన జరిగింది. ఈ తుమ్మి పూజలతో అర్చనా కార్యక్రమం చేయడం వల్ల పశుపక్షాదులు జంతువుల్ని హింసించినటువంటి బాధ దోషాలు కూడా తొలగిపోతాయి. దీనికి ఉదాహరణగా పూర్వకాలంలో మండూక మహర్షి అని ఒక మహర్షి ఉండేవాడు. ఆయన చిన్నతనంలో ఆడుతూ పాడుతూ తెలియక తేనెటీగలను పట్టుకొని వాటికి సూదులతో గుచ్చడం, ముళ్ళతో గుచ్చడం చేశాడు. దాని ప్రభావం చేత ఆయన యుక్త వయసు వచ్చిన తర్వాత మహాతపస్యాలయ్యాడు. ఆ తపస్సు ప్రభావం చేత ఒక మహారాజు గారి యొక్క రాజ్యాంగంలో భాండాగారాన్ని పగలగొట్టిన దొంగలు ఈ తపస్సు చేసుకునే ముండి మండీశ్వరునే మహారాజు దగ్గర, ఈ మండీశ్వరునే మహర్షి దగ్గర తపస్సు జ్ఞానంలో ఉన్నాడు, మన ధనానికి ఇక్కడ సేఫ్టీగా ఉంటుందని చెప్పి ఆ ధనాన్ని తీసుకొచ్చి ఆ మునీశ్వరుని వెనకాల పెట్టేసి వెళ్ళిపోతారు దొంగలు. రాజభటులు వెతుకుతూ వచ్చి ఆ యొక్క సమయంలో ఆ ముండీశ్వరుడే మహారాజ మా దేవుడి యొక్క అనుగ్రహం వల్ల వెనకాల ధనాన్ని కూడా చూసి, ఓహో ఇది దొంగతనం చేసింది కాక నటిస్తూ జపం చేస్తున్నట్టుగా అని భావించి వెంటనే వారిని తీసుకెళ్లి రాజుగారి సమక్షంలో పెట్టారు. వీళ్ళు నా రాజ్యంలో దొంగతనం చేయడమే కాకుండా నాకు పరమ బాధను కలిగించారు కాబట్టి ఈ బాధ నేను కూడా అనుభవించాలి అని చెప్పి నాలుగు సెంటర్ల మధ్యలో ఒక త్రిశూలాన్ని పాతి దానిపైన ఈ యొక్క మండూక మహర్షిని తీసుకెళ్లి దిగేయడం కుదురుతుంది. అంటే కింద పృష్ఠభాగంలోంచి ఆయన్ని ఒక త్రిశూలంలో గుచ్చేశారు. ఈ గుచ్చేసిన త్రిశూలంలో నాలుగు కూడలు కొడవడం వల్ల వచ్చేటువంటి జనం అటు తోయటం, ఇటు తోయటం, అటు లాగడం, ఇటు లాగటం, ఆ రకంగా బాధను అనుభవిస్తున్నాడు. చివరికి కాలధర్మం జరిగిన తర్వాత ఆ యొక్క కాలధర్మ ప్రకారంగా ఈ అటులాగి ఇటులాగి సమయానికి సగం అరిగి ఇరిగిపోయింది. సగం ఇరిగిపోయిన ఆ త్రిశూలంతో ఆయన సరాసరి యమలోకానికి వెళ్ళాడు. యమదేవుడు ప్రార్థన చేశాడు, మహానుభావ, నేను ఏ మహాపాపం చేస్తే నాకు ఈ త్రిశూల దండను విధించారు, నేను ఈ త్రిశూలంతో బాధపడుతున్నాను, నన్ను క్షమించమని ప్రార్థన చేశాడు. నాయనా, నువ్వు చిన్నతనంలో ఆడుతూ పాడుతూ చేసినటువంటి ఈ తేనెటీగలకి నువ్వు గుచ్చినటువంటి యొక్క బాధని హరింపజేయడం కోసం నీకు శిక్ష వేశాం, అందువల్ల ఈ శిక్షను అనుభవించావు ఇప్పటి వరకు కూడా అని చెప్పి ఎప్పుడైతే మండూకమనే మహారాజు ఈ త్రిశూలంతో పైకి వెళ్ళాడో, పైకి వెళ్ళిన ప్రతి జీవికి కూడా మరో జన్మ ఉంటుంది. ఈయనకు మరో జన్మిస్తూ అందులో ఆ త్రిశూలానికి సుఖభాగానికి మరో జన్మలో శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క మరణానందానికి బలపం అంటే దాని యొక్క యాదవ కులానికి సంబంధించినటువంటి బలపం వల్లే పుట్టింది అనమాట త్రిశూలం. అందుచేత దానికి నాశనం చేసే లక్షణాలను కూడా అబ్బినాయి. అందుచేత ఇటువంటి దోషాలు పోవటానికి స్వామివారికి ఈ యొక్క తుమ్మి పూలతో పూజ చేస్తే ఇటువంటి పొరపాటు చేసినవి కూడా తొలగిపోతాయి. అందువల్ల వాళ్ళ పరమేశ్వరుడికి తుమ్మి పూలతో పూజ చేశాం. చాలా ప్రశస్తం. భక్తులందరూ కూడా చాలా విశేషంగా పాల్గొన్నారు. స్వామి లీలా వైభవాన్ని తిలకించారు. స్వామి వారి అనుగ్రహాన్ని పొందుతారు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.
ప్రధానార్చకుడిగా శ్రీ చింతలపాటి వెంకటరమణ శాస్త్రి, సహాయార్చకుడిగా నాగవెంకట పవన్ కుమార్ సారథ్యంలో దేవస్థాన కమిటీ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు కూడా అత్యంత వైభవంగా జరిగినాయి. అందరూ కూడా పాల్గొని లీలా వైభవాన్ని తిలకించారు. సర్వే జనా సుఖినో భవంతు.
Like, subscribe and press the bell icon for new updates.